Hi, this is Priya. Welcome to V N Voice of Nation. పుట్టినరోజు సందర్భంగా అనాథాశ్రమంలో వృద్ధులకు అన్నదానం పెట్టిన వైష్ణవి. సంగారెడ్డి జిల్లా ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలో మదర్ మేరీ వృద్ధుల అనాథాశ్రమంలో తన పుట్టినరోజు సందర్భంగా వైష్ణవి వృద్ధులకు భోజన సదుపాయం కల్పించి తన చేతుల మీదుగా వడ్డించింది. వైష్ణవి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేను సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా పేదలకు అన్నదానం చేయాలి అనే ఉద్దేశంతో వృద్ధులకు వడ్డించి ఆశీర్వాదం పొందింది వైష్ణవి. ఎట్టి కార్యక్రమంలో అమ్మమ్మ లక్ష్మి, అమ్మ రజని, మహేష్, పెద్దమ్మ రాధిక, పిన్ని స్వాతి, బాబాయిలు కిషోర్, బాలాజీ, తమ్ముళ్ళు కన్నా, లక్కీ, మన్వేద్ సాయి, తాత కుమార్ పాల్గొన్నారు.
ఫస్ట్ ఆయన పాలగడ వస్తాను కదా. నేను దానికోసం అంటలేను. ఇక నాకు ఆఫీస్ కూడా వేరే పని పడ్డది.
అన్నీ బాగానే ఉన్నాయి, శుభ్రము మర్యాద లేకపోతే ఎవ్వరు ఊరుకోరు నిన్ను. అసలే పిడిసి వచ్చి లేకపోతే పడిపోద్ది, కొట్టుకుంటుంది.
సరే బాలాజీ వచ్చింది చూడు, టర్నింగ్లు ఉంది.
భలే ఏడిపిస్తారమ్మా వీళ్ళు. తక్కువ కాదు. తీయండి, రాకపోతే పిడిసి వచ్చి పడిపోతానని జ్ఞానం లేదు. పడ్డము కన్నుకు దెబ్బ.
ఇక డ్యూటీ మీద రావాలిగా మేడం, తప్పదు కదా మాకు కదా.
ఇగో ఇట్రా ఈరమ్మని ఇట్రా.
కింద పడ.
ఏ స్వాతి సారీ,
అది ఫ్రై చేసినా వేసినా సరే వేయకున్నా సరే పప్పులు ఉన్నాయి కదా.
కొంచెం అవుతుంది. సాంబార్ దగ్గరికి రా.
ఇక్కడ రా. ఆ కుర్చీ ఆడ కూర్చో,
ఆడ కూర్చోపోనాను.
ఇట్రా అమ్మా, ఇటు సైడ్ రా.
ఇక్కడ అక్కడ కూర్చో. ఆ కుర్చీలో పొగ వస్తుంది. ఫ్రై చేయకండి అమ్మా.
సాంబార్ వేసేసి
తినరు వాళ్ళు.
పప్పు ఉంది, సాంబార్ ఉంది, గుడ్డు కూర ఉంది.
పప్పులు వేసి ఇంకో పప్పు లేదు లేదు,
అయ్యో మజ్జిగ కూడా ఉన్నాయి, మజ్జిగ ఉన్నాయి.
మజ్జిగ ఉందంట.
ఈరా భాగ్య, మర్చిపోయా, మజ్జిగ పెట్టలేదు, ఎత్తరమ్మా.
కన్నా ఫోన్ ఎత్తా, కన్నా ఫోన్ ఎత్తాను పర్సు.
కమలమ్మ అంతే మనకు తెలుసు కదా. కమలమ్మ కూడా స్నానం చేయలే.
వద్దాయి తూకు.
అమ్మ రండి, ఇటు రండి. పప్పు పోయమ్మ వాళ్ళకి.
ఆ, మియాపూరేలే అందరికీ చెప్పడం.
అమ్మ.
ఏయ్.
ఓ మస్తు కాసినాయన్న పీపీ.
ఆ?
అది చక్కగా నీళ్ళు పెడితే అసలు మాకు అంత జోరుగా కూరగాయలు గిరగాయలు పడితే కానీ అది అది మెయింటైన్ చేయదు.
ఆడు పీసుగాడు ఉన్నట్టు ఆడు.